హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది ఏం రెడీ చేస్తున్నానో. జున్ను వండుతున్నానండి. జున్ను అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా? మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టమే. మా అక్కగారు అబ్బాయి వాళ్ళ గేదెలు ఇన్నియండి. గేదెలు ఇంతే రాత్రి తీసుకొచ్చాడు పాపం వండుకుంటామని. రాత్రి ఇంక బెల్లం లేక వండలేదు, పొద్దుటిల్లు అయిన తీసుకొచ్చారు. జున్ను వండడం తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరికీ తెలిసిందే. నేను ఎలా చేస్తానో చూసేయండి. ఇక్కడ తరిగి పెట్టుకున్న బెల్లం, జున్ను పాలు అండి. జున్ను పాలు కప్పు జున్ను పాలు బెల్లంలో వేసుకున్నాను. బెల్లం కరిగేదాకా కొంచెం అటు ఇటు చేత్తో తిప్పుకోవాలండి. ఎందుకంటే కొంచెం బెల్లం ఉంటాయి కదా ఉండలు ఉండల కింద కరగనివి, అవి చేత్తో నలుపుకోవాలి. బెల్లం అయితే కరిగింది. ఇప్పుడు విడిగా మనం పాలు మనం ఎన్ని పోసుకుంటాం అన్నీ 1 లీటర్ పాలు పోసానండి నేను. ఇప్పుడు బెల్లంలో నలకలాగా ఉంటాయి కదా, అవి తుక్కు ఉంటాయని ఒకసారి బెల్లం అది కలిపిన పాలు, జున్ను పాలు వడగట్టుకున్నానండి గిన్నెలోకి. ఇది మిరియాల పొడి, మన ఇష్టం, మిరియాల పొడి, లాలిక్కాయల పొడి, జీడిపప్పు అన్నీ వేసుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి అనేది లైట్గా వేసానండి, ఎందుకంటే మా పిల్లలు తినరు, నల్ల నల్లగా ఉన్నాయి ఏంటంటారు. ఆ పై పై ఇదంతా మళ్ళీ మేము పక్కకు తీసుకుని తినాలి, అందుకని తక్కువగా వేసానండి. జున్ను ఒకటి, చేపల కూర ఒకటి, బెల్లం తాలింపులు ఒకటి, సిరన్నం ఒకటి. తెల్లారికి బాగుంటుంది బాగా, చాలా టేస్ట్గా ఉంటుంది తెల్లారికి. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఈ గిన్నె తీసుకెళ్ళి అందులో పెట్టి దానిపైన ఒక మూత వేసి, మీకు తెలియదు ఏముంది చూసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. రెడీ అయిందేమో చూసేద్దాం. మా అక్కగారు అబ్బాయి ఏమో పాపం రాత్రి తీసుకొచ్చి ఇచ్చాడు పాలు, పిన్నాళ్ళు వండుకు తింటారని. నేనేమో ఈరోజు మధ్యాహ్నం వండాను చూడండి. వేడి వేడి టేస్టీ టేస్టీ జున్ను రెడీ అయిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి.
ఓకేనా? జున్ను ఇలా తయారు చేశాను నేనైతే. ఉన్న జున్ను ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎందుకంటే కూలింగ్ అవుతే బాగుంటుంది కదా. మీలో జున్ను ఎంతమందికి ఇష్టము? అందరూ ఒక లైక్ చేయండి. టేస్టీ టేస్టీ జున్ను రెడీ అయిపోయిందండి.